Hi, hello, welcome to Maguva channel. హాకీకి ఇప్పుడిప్పుడే గుర్తింపు వస్తుందని, అయితే తాను గేమ్లో అడుగుపెట్టినప్పుడు అమ్మాయిలకు అసలు ప్రోత్సాహం లేదని భారత మహిళల hockey team coach Soundarya Yendala అన్నారు. తెలుగు మాతృభాష అయిన soundarya యెండల తన అనుభవాన్ని ఇలా పంచుకున్నారు. హాకీకి ఇప్పుడే గుర్తింపు వస్తుంది, కానీ గేమ్లో ప్రవేశించినప్పుడు అమ్మాయిలకు అసలు ప్రోత్సాహమే ఉండదు. ఆమె నాన్న తాపీ మేస్త్రిగా పనిచేస్తుండగా అమ్మ బీడీలు చుట్టుకుంటూ ఉండేది. ఎన్నో సమస్యలను పరిష్కరించడానికి ఈ పనులు సరిపోవు. కానీ ఆమెకు hockey ఆడడం అంటే చాలా ఇష్టం. ఆమె ఆడటాన్ని చూసి గమనించిన కోచ్లలో ఆమె ఆటను గుర్తించిన కోచ్ ఆమెకు దిశానిర్దేశం, మార్గనిర్దేశం చేశారు. టోర్నమెంట్లకు వెళ్లడం, మంచి పౌష్టికాహారం తీసుకోవడం, షూస్ వంటి స్పోర్ట్స్ పరికరాలు కొనడం వంటివి చాలా ఖర్చు అయ్యేది. అప్పుడు ఆమెను క్రీడల వైపు మొగ్గు చూపేందుకు ఆమె తల్లిదండ్రులు సిద్ధంగా లేరు. అయినా ఆమె ఉత్సాహాన్ని చూసి ఆమె తాత కాదనలేక అప్పుడప్పుడు ఆమెకు ఆర్థిక సహాయం చేసేవారు. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో సీటు వచ్చింది. ఆ తర్వాత అక్కడ కోచ్ల ప్రోత్సాహంతో ఆటపై దృష్టి సారించింది. 2006లో అక్కడ కష్టపడి రాష్ట్ర జట్టుకు నాయకత్వం వహించే అవకాశం వచ్చి జాతీయ జట్టుకు ఎంపికైంది. అప్పటి వరకు తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరూ జాతీయ జట్టుకు ఎంపిక కాలేదు. అదే ఆమె తొలి విజయం. ఆమెను చూసి వారి తమ్ముడు సాగర్ కూడా జాతీయ స్థాయిలో హాకీలో రాణించారు. ప్రస్తుతం జిల్లా స్పోర్ట్స్ అథారిటీకి కోచ్గా పనిచేస్తున్నాడు. జాతీయ జట్టులో రాణించడం అంత సులభం కాదు. మొదట్లో ఆమెకు హిందీ అంతగా రాదు కాబట్టి భాష సమస్య వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. ఆమె జట్టులో ఉన్నారు, కానీ మైదానంలోకి వచ్చే అవకాశం లేదు. ప్రధాన ఆటగాళ్లు గాయపడినప్పుడు ఆమెకు అవకాశం వచ్చేది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆమె ప్రతిభను చాటుకుంది. అప్పుడు ఆమె జట్టులో కీలక సభ్యురాలుగా ఉండేది అని యెండల చెప్పారు. ఇంతలో ఆమె చేతికి గాయాలయ్యాయి. 2 ఏళ్ల పాటు ఆటకు దూరమైంది. ఆ సమయంలో ఆత్మవిశ్వాసం కోల్పోకుండా తిరిగి వచ్చి ఆమెను ఆమె నిరూపించుకొని వైస్ కెప్టెన్గా, కెప్టెన్గా బాధ్యతలు చేపట్టింది. ఒలింపిక్స్తో సహా 100కు పైగా అంతర్జాతీయ మ్యాచ్లకు ప్రాతినిధ్యం వహించింది. 2006 నుంచి 2016 వరకు 10 ఏళ్ల పాటు జాతీయ జట్టుకు ప్రాతినిధ్యం వహించి ఆ తర్వాత కోచ్గా స్థిరపడాలనే కోరికతో 2022లో దరఖాస్తు చేసుకుంది. ప్లేయర్గా 10 ఏళ్ల అనుభవం ఉన్న తర్వాత ఆ జాతీయ జట్టుకు అసిస్టెంట్ కోచ్గా అవకాశం లభించింది. ఇప్పటి వరకు ఆమెకు విదేశీ కోచ్లో ఉన్నారు. ఇటీవల ఒమన్లో జరిగిన ప్రపంచ కప్ hockey టోర్నమెంట్లో ఆమె అసిస్టెంట్ కోచ్గా పనిచేశారు మరియు మన దేశ జట్టుకు ప్రధాన కోచ్గా పనిచేశారు soundarya Yendala.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva TV. Thank you.